ప్రియ దేవుని బిడ్డలారా, మనము అంత్య దినములలో ఉన్నాము. ఈ అంత్య దినములలో, ఈ అంత్యకాలంలో భూమి మీద చాలా ఫాస్ట్గా దేవుని కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే సాతాను కార్యాలు కూడా జరుగుతున్నాయి. ఎందుకు సాతాను అంత స్పీడప్ అయ్యాడు? ఎందుకు అంత ఫాస్ట్గా పని చేస్తున్నాడు సాతాను అంటే, ఈ వాక్యంలో మనం చూసాం, వాడికి సమయము కొంచెమే ఉందని వానికి తెలిసిందంట. తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని, సమయము కొద్దిగానే ఉంది తెలుసుకున్నాడు వాడు అంటే అర్థం ఏంటి? దేవుని బిడ్డలారా, దేవుడు వాడికంటూ ఒక సమయాన్ని ఇచ్చాడు, ఒక టైం కేటాయించాడు. ఆ టైం లోపలే వాడు ఏం చేయాలన్నా సరే చేయాలి. లిమిటేషన్ అనేది ఉంది వాడికి, పరిమితి ఉంది, కాల పరిమితి అనేది నిర్ణయించాడు దేవుడు వాడికి. ఆ కాల పరిమితి లోపలే వాడు ఏం చేయాలనుకున్నా సరే చేసేయాలి. బహు క్రోధము కలిగి వస్తున్నాడంట వాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సమయము కొంచెమే ఉంది కాబట్టి సాతాను ఏం చేస్తాడంటే చాలా ఫాస్ట్గా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాని యొక్క పనులు వాడు ముగించడానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తూ దేనికి వస్తున్నాడు? భూమి మీద ఉన్నటువంటి నివాసుల దగ్గరికంటే రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము మూడవ వచనం నాలుగవ వచనంలో భూమి మీద ఉన్నటువంటి అవిశ్వాసుల మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలగచేసే పనిలో ఉన్నాడు వాడు. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రమును గుడ్డితనము కలగచేసి వాని యొక్క కార్యాన్ని సమయము కొద్దిగా ఉందని స్పీడ్గా పనిచేస్తున్నాడు. ఏం పని చేస్తున్నాడు వాడు స్పీడ్గా? అంతకుముందు చేస్తున్నాడు, ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా చేస్తున్నాడు. అంతకుముందు ఏం చేస్తున్నాడు అంటే, అవిశ్వాసులు ఉన్నారు భూమి మీద, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచకుండా ఉండే వాళ్ళు ఉన్నారు. వారికి ఏం కలగజేస్తున్నాడంట? గుడ్డితనం కలుగ చేస్తున్నాడంట. వేటికి గుడ్డితనం కలుగజేస్తున్నాడు? Blinding their minds.
వాళ్ళ మనస్సుకు గుడ్డితనం కలగజేస్తాడు, వాళ్ళ మైండ్కు గుడ్డితనం కలగజేస్తాడు. ఉదాహరణకు చూడండి, మీరు కప్పను ఆరాధిస్తారా లేదా? భూమి మీద ఉన్న మనుషులు కప్పను తినే పామును ఆరాధిస్తారా లేదా? భూమి మీద ఉన్న మనుషులు పామును తినే ఈగల్ను ఆరాధిస్తారా లేదా? ఆరాధిస్తారు. చెట్టును ఆరాధిస్తారు. వారు ఆరాధించిందంటూ ఏమి లేదు. పంచభూతాలు ఆరాధిస్తారు, ప్రతి దాన్ని ఆరాధిస్తారు. ఎవరు ఆరాధిస్తారు? ఎండి ఒక డాక్టర్, పిహెచ్డి చేశాడు ఒక అతను, పుట్టలో పాలు పోస్తూ పాముకు మొక్కుతున్నాడు. ఈ లోక విద్యను, ఈ విద్యలో ఉన్నటువంటి పీక్ స్థాయికి వెళ్ళిపోయాడు, పిహెచ్డికి వెళ్ళిపోతాడు, ఆరాధిస్తాడు. సూర్యునికి మొక్కుతున్నాడు మానవుడు, చంద్రునికి మొక్కుతున్నాడు మానవుడు, నక్షత్రాలకు మొక్కుతున్నాడు మానవుడు. వీటన్నిటినీ చేసినటువంటి సృష్టికర్తను మాత్రం మర్చిపోతున్నాడు. అరే, వీటిని నేను ఆరాధించడం ఏంటి? ఇది ఎలా దేవత అవుతుంది? ఇది ఎలా పూజలకు యోగ్యమైనది అవుతుంది అనేది ఆలోచన చేయడం. చీమ, పురుగు, జంతువు, పక్షి, వస్తువు, మనిషి, పంచభూతములు, ప్రతి దాన్ని కూడా ఆరాధించేటట్లు చేస్తారు. ఎవరు ఆరాధిస్తున్నారు అంటే చదువు వచ్చిన వాళ్ళే కాదు, విద్యా విహీనులు కూడా ఆరాధించడమే కాదు, బహుగా విద్యను అభ్యసించిన విద్యావేత్తలు కూడా, విద్యను నేర్పించే వాళ్ళు కూడా, ఇంకా విద్యలో ఇంకా ఇంతకు మించి ఏమీ లేదు, ఇక నేర్చుకోవాల్సింది అనే స్థాయి వరకు వెళ్ళిన వారు కూడా వారు సృష్టికర్తను మరచి సృష్టిని పూజిస్తున్నారు. ఏంది ఇదంతా? ఎలా జరిగింది ఇదంతా? ఇది గుడ్డితనం కాదా? ఇది దేనికి గుడ్డితనం? మైండ్కు గుడ్డితనం. పుట్ట దగ్గరికి పోయినప్పుడు మైండ్ బ్లాక్ అయిపోతుంది, మైండ్ బ్లైండ్ అయిపోతుంది, అవునా కదా? పాము దగ్గరికి పోయినప్పుడు ఆరాధించడానికి మైండ్ బ్లైండ్ అయిపోతుంది. సూర్యుడి దగ్గరికి వెళ్ళి ఆరాధించడానికి, పూజించడానికి వెళ్ళినప్పుడు ఆ ఆరాధించే వాడి మైండ్ బ్లైండ్ అయిపోయింది దేవుడి మీద. ఈ పని ఇంకా ఫాస్ట్గా చేస్తున్నాడు. ఒకడు అంటాడు అసలు దేవుడే లేడంట, వాడిని ఆ విధంగా బ్లైండ్ చేసి దేవుడే లేడు, నీకు భోజనం ఎవరు పెడుతున్నారు? దేవుడు పెడుతున్నారా? లేదే. నువ్వు కష్టపడి పని చేస్తున్నావు, నువ్వు పొలం దున్నుతున్నావు, విత్తనం విత్తుతున్నావు, నీరు కడుతున్నావు, వర్షం కురుస్తుంది, పంట పెరుగుతుంది, నువ్వు కోస్తున్నావు. దేవుడే వచ్చి కోసి నీకు ఇస్తున్నాడా? దేవుడే పండించి ఇస్తున్నాడు? లేదే. నీ శ్రమ, నీ శ్రమతో, నీ కష్టంతో, నీ జ్ఞానంతో నువ్వు అన్ని పనులు చేసుకుంటున్నావు. దేవుడు ఎక్కడున్నాడు? ఇక్కడ దేవుడు లేడు కదా అని చెప్పి వాడి మైండ్ బ్లైండ్ అయిపోతుంది. వాడు ఎవడు తెలుసా?
వాడు సైంటిస్ట్, శాస్త్రవేత్త. వాడు ఈ లోకంలో ఉన్న విద్యలన్నీ కూడా బాగా అభ్యసించినటువంటి వాడు, బాగా విద్యను అభ్యసించాడు, ఈ లోక జ్ఞానం బాగా కలిగినటువంటి వాడే దేవుడు లేడంటాడు. ఏమైంది? వాని మైండ్ బ్లైండ్, గుడ్డివాడైపోయాడు. ఈ విషయంలో సాతాను ఇంకా ఫాస్ట్గా పనిచేస్తున్నాడు. ఇంకా ఏ రకంగా సృష్టికర్త అయినటువంటి దేవుడి దగ్గరికి వెళ్ళకుండా, సృష్టికర్త ఈయన, ఈయనే అన్నిటినీ సృష్టించిన వాడు అని తెలుసుకోకుండా మానవుని ఇంకా ఏ రకంగా బ్లైండ్ చేయాలా అనేది ఆ పనిని ఇంకా స్పీడప్ చేశాడు వాడు. ఎందుకంటే టైం లేదు, వాడికి టైం తక్కువ ఉంది. ఎంత సాధ్యమైతే అంత ఎక్కువ మందిని నరకంలో అగ్నిగుండంలో పడేయడానికి వాడు భయంకరంగా పనిచేస్తున్నాడు. దేవుని బిడ్డ, మీరు వెళ్ళి చెప్పి చూడండి, ఇది ఎలా దేవుడు అవుతుంది, ఇది ఎలా దేవుడు అవుతాడు అని అడిగి చూడండి. మీరు కొలుస్తున్న ఫలానా ఫలానా దేవు దేవుడు అంటున్నారు కదా మీరు, మీకు ఎలా తెలిసిందండి అని అడగండి. నేను ఒకసారి త్రిమూర్తులలో ఒక మూర్తిని కొలుస్తూ ఉంటే ఒక భక్తుని దగ్గరికి వెళ్ళి నల్ల డ్రెస్ వేసుకున్నాను. అడిగాను, మీకు ఎలా తెలిసింది ఈయన దేవుడని, కొంచెం నాకు చెప్తారా, నాకు ఇస్తారా ఏదైనా ఉంటే మీ దగ్గర ఆధారం? ఏం లేదు సార్ ఆధారం. మరి ఎలా కొలుస్తున్నారు మీరు? ఏమో సార్ అది వచ్చేస్తూ ఉంది అట్లా, మేము అలా పోతా ఉన్నాం, మా పితరులు కొలిచారు, మేము కూడా కొలుస్తూ ఉన్నాం అంతే తప్ప ఆయన గురించి స్పెషల్గా మేము చదివి తెలుసుకొని కనుక్కొని నేను పూజించేవాడు దేవుడు ఎలా అవుతాడు, ఏ విధంగా అవుతాడు, నిజంగా దేవుడా కాదా, ఇవి ఏవి ఏం లేవు సార్ అంటున్నాడు. అంటే ఏమైంది వాడి మైండ్కు? బ్లైండ్నెస్. దేవుని బిడ్డలారా, అవివేకము, మూర్ఖత్వము అనేటువంటి గుడ్డితనాన్ని సాతాను కలిగించాడు. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఉన్న పోరాటం చేస్తున్నాడు.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంతోనూ
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడు.
పోరాడుచున్నాము.
పోరాటం జరుగుతుందంట. మనకు దురాత్మల సమూహముతో పోరాటం అంట. ఈ పోరాటం అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే వాడు ఇంకా స్పీడ్ పెంచాడు, గేర్ మార్చాడు. దేవుని బిడ్డలారా, విశ్వాసులు ఎలా ఉన్నారు చెప్పనా?
విశ్వాసులు నిద్రావస్థలో ఉన్నారు. విశ్వాసులు అప్రమత్తంగా లేరు, మెలకువగా లేరు, నిద్రావస్థలో ఉన్నారు. సాతాను మనతో ఏ విధంగా పోరాడతాడు? సాతాను తన పోరాటాన్ని తీవ్రతరం చేశాడు, స్పీడ్ పెంచాడు అని చెప్తున్నా నేను. జాగ్రత్త. ఎలాగంటే ఫస్ట్ పోరాటం ఎక్కడ స్టార్ట్ అయింది? కుటుంబంలో స్టార్ట్ అయింది. ఆదాము అవ్వల కుటుంబంలో చూస్తాం. కుటుంబంలో ఎలా పెట్టాడు వీడు చిచ్చు? ఆదికాండం మూడవ అధ్యాయంలో మనం చూస్తే నాలుగవ వచనం, అందుకు సర్పము మీరు చావనే చావరు.
సర్పం మీరు చావనే చావరు.
అరే దేవుని బిడ్డ, దేవుడు ఏం చెప్పాడు? ఆ పండు తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు. వీడేమంటున్నాడు? మీరు చావనే చావరు. లాస్ట్కి తిన్నారా లేదా? తిన్నారు. అంటే అర్థం ఏంటి? దేవుని వాక్యానికి కుటుంబము అవిధేయులయ్యి అయ్యేటట్లుగా సాతాను అక్కడ పనిచేశాడు. కుటుంబంలో ఉండేది ఇద్దరే అప్పుడు, ఆదాము అవ్వ ఇద్దరు కూడా దేవుని వాక్యానికి ఆజ్ఞకు అవిధేయత చూపించే విధంగా సాతాను అక్కడ పనిచేశాడు. ఆ పనిని ఎప్పటి నుంచో చేస్తున్నాడు వాడు, ఇప్పటి నుంచి కాదు, ఆదామవ్వల కాలం నుంచే చేస్తున్నాడు. కానీ ఇప్పుడు ఏం చేశాడు? స్పీడ్ పెంచాడు. తెలియట్లేదు క్రైస్తవ కుటుంబాల్లో అది. సాతాను ఫస్ట్ టార్గెట్ కుటుంబం. కుటుంబములో ఉన్న అందరినీ దేవుని యొక్క వాక్యానికి అవిధేయులయ్యేటట్లుగా చేయడమే వాని యొక్క పోరాటం. దేవుని బిడ్డ, ఎవరి ద్వారా కుటుంబం మొత్తం దేవుని వాక్యానికి అవిధేయులవుతారో సాతానుకు బాగా తెలుసు. వాడు చాలా తెలివిగా పనిచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మీకు స్నూకర్ గేమ్ తెలుసా? బాల్స్ ఉంటాయి, ఒక పెద్ద టేబుల్ ఉంటుంది, పెద్ద కట్టె ఉంటుంది. గుర్తొచ్చిందా మీకు? ఎక్కడో కొడితే బాల్ను అది ఇంకో బాల్కి ఎక్కడో టచ్ అయ్యి అది పోయి అక్కడ హోల్లో పడుతుంది. ఆదికాండం మూడో అధ్యాయంలో హవ్వను టచ్ చేశాడు, ఆ బాల్ పోయి ఇంకొక బాల్ని టచ్ అయింది. ఏ బాల్ అది? ఆదాం. ఇద్దరు పోయి పన్నారా లేదా? ప్రేమ దేవుడి బిడ్డ, సాతాను కుటుంబాల్లో పనిచేస్తుంది. మనము పోరాడున్నది శరీరులతో కాదు అన్నాడు. కానీ పైకి మనకు కనపడేది శరీరులే.
కానీ దాని వెనుక ఎవరున్నారు? సాతాను ఉన్నాడు. పైకి ఆదాముకు సర్పం కనపట్లేదు, అవ్వ మాత్రమే కనపడుతుంది. అవ్వ చేతిలో పండు కనపడుతుంది. దాని వెనకాల ఎవరు నడిపించేది? సాతాను నడిపిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ కుటుంబాలు ఈ విషయాన్ని గ్రహించాలి. ఈ విషయాన్ని సులభంగా తీసుకోవద్దు. మన కుటుంబాల్లో మన ద్వారానే సాతాను మన కుటుంబం అంతా దేవుని క్రమము తప్పేటట్లుగా, దేవుని సంకల్పానికి విరోధంగా, దేవుని చిత్తమునకు విరోధంగా మనము బ్రతికేటట్లుగా సాతాను పోరాడుతున్నాడు, పనిచేస్తున్నాడు. ఇంతవరకు చేశాడు, ఇప్పుడు ఇంకా పెంచాడు. ప్రియమైన దేవుని, మీరు దీన్ని నేను ఈరోజు చెప్పే వాక్యాన్ని మీరు ఇప్పుడైనా సీరియస్గా తీసుకుంటారో తీసుకోరో మీ ఇష్టం. నేను మాత్రం ఏం జరుగుతుంది ప్రజెంట్ భూమి మీద, సాతాను ఏం చేస్తున్నాడు అనేది మీకు చెప్పవలసిన బాధ్యత నాకుంది కాబట్టి నేను చెప్తున్నా. మీరు సీరియస్గా తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకుంటారో, లేకపోతే ఇంతకుముందు లాగే లైట్ తీసుకొని వినేసి అవునా అనుకొని మళ్ళీ మర్చిపోయి యథావిధిగా ఉంటారో అది మీకు వదిలేస్తున్నాను. అది నా కుటుంబమైనా మీ కుటుంబమైనా ఎవరిని వదలడు సాతాను. ప్రతి కుటుంబంలో కూడా సాతాను పనిచేస్తున్నాడు. తర్వాత దాన్ని స్పీడప్ చేశాడు, స్పీడ్ చేశాడు, పెంచాడు. మీరు మీరేమనుకుంటున్నారంటే ఇంతకుముందు లాగే కదా మేము ఉన్నాం అనుకుంటున్నారు. ఇంతకుముందు లాగే మేము ప్రార్థన చేసుకోకుండా ఉన్నాం కదా, ఇంతకుముందు లాగే వాక్యాన్ని ధ్యానం చేయకుండా ఉన్నాం కదా అనుకుంటున్నారు మీరు. దీని వెనకాల సాతాను దాడి డబల్ త్రిబల్ అవుతుంది. మీరు అలాగే ఉంటారు. మీరు ఇంకా ప్రార్థన చేసుకోకుండానే అయిపోతారు. ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువగా వాక్యాన్ని ధ్యానం చేయకుండానే అయిపోతారు. ఇంకా ఎక్కువగా కుటుంబములో సాతానుకు చోటిస్తూనే ఉంటారే కానీ ఇది ఆగదు, తగ్గదు, ఇంకా పెరుగుతుంది. కారణం ఏంటి? మూలవాక్యం అండి. సమయము కొంచెమే ఉందని తెలుసుకుని సాతాను ఏం చేస్తున్నాడు? తన పనిని ఇంకా ఫాస్ట్గా చేస్తున్నాడు. సాతానుకు సమయం తక్కువ ఉంది కాబట్టి ఫోర్స్ని ఎక్కువగా దించుతున్నాడు. ఇంతకు ముందు ప్రేయర్ చేసుకోకుండా ఉండడానికి సాతాను వాడిన శక్తి ఇరవై ఐదు పర్సెంట్ అయితే ఇప్పుడు నూరు పర్సెంట్ వాడుతున్నాడు. కుటుంబాల్లో పనిచేస్తున్నాడు. ఒక్కొక్కరి కుటుంబాల్లో ఒక్కో విధంగా వాడు పనిచేస్తాడు. ఒక్కో కుటుంబంలో ఒక్కో రకంగా పనిచేస్తాడు. ఇక్కడ హవ్వ ద్వారా పనిచేశాడు. మీకు ఇంకా చూపిస్తా నేను. భర్తల ద్వారా కూడా కుటుంబాల్లో సాతాను పనిచేసింది బైబిల్లో ఉంది.
పిల్లల ద్వారా కూడా కుటుంబాల్లో పనిచేసింది బైబిల్లో ఉంది లేదా? ఇక్కడ హవ్వ ఉంది కాబట్టి స్త్రీల ద్వారానే పనిచేస్తాడు అనుకోకండి. కుటుంబంలో ఎవరి ద్వారానైనా సరే సాతాను పనిచేస్తాడు. నువ్వు కనుక్కోగలుగుతున్నావా? నువ్వు చూడగలుగుతున్నావా? ఎలా చూస్తామండి? వాడేమన్నా కనపడతాడా? వాడు కనపడడు. రోగ లక్షణాలను బట్టి ఈ రోగం వచ్చింది అని కనుక్కుంటాం మనం, అంతవరకు తెలియదు. అలాగే సాతాను నా ఇంట్లో పనిచేస్తున్నాడా లేదా అనడానికి కొన్ని సిమ్టమ్స్ బయటపడతాయి. ఆ సిమ్టమ్స్ను బట్టి మనం కనుక్కోవాలి. సాతాను కుటుంబాల్లో ఒక కుటుంబంలో పనిచేసినట్టు ఇంకో కుటుంబంలో పనిచేయడు. ఎందుకంటే హవ్వ మెంటాలిటీ వేరే ఉంటుంది, ఆదాము మెంటాలిటీ వేరే ఉంటుంది, తల్లిదండ్రుల మనస్తత్వం వేరే ఉంటుంది, పిల్లల మనస్తత్వము వేరే ఉంటుంది, కోడలు మనస్తత్వం వేరే ఉంటుంది, అత్త మనస్తత్వం వేరే ఉండొచ్చు. ఒకే విధంగా సాతాను ప్రతి ఇంటిలో పని చేయుడు, దాడి చేయుడు. ఆ రకంగా నా ఇంట్లో జరగలేదు కాబట్టి నా ఇంటిలో సాతాను పని చేయడం లేదు, దాడి చేయడం లేదులే అని అనుకుంటే మనమే మోసపోయేది, మనమే నష్టపోయేది, మనమే దెబ్బతినేది. గుర్తుపెట్టుకోండి. ఆదాము ఇంట్లో పని చేసినట్లు నా ఇంట్లో పని జరగడం లేదు కాబట్టి సాతాను లేడులే, సాతాను పని చేయడం లేదులే నా ఇంటిలో అని అనుకో మాకు. మోసపోతావు, దెబ్బతింటావు, నష్టపోతావు. ఏమైనా దేవుని బిడ్డలారా, ఆ నష్టాలు ఏమిటి అనేది నేను తర్వాత చెప్తాను. అది చాలా పెద్ద అంశం. మనమైతే ఎలా ఉండాలంటే ఇప్పుడు మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి.
గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు.
మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా వెదుకుచూ తిరుగుచున్నాడు.
ఇక్కడ చూడండి ఏమంటున్నాడంటే మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. ఒకసారి ఆ వాక్యాన్ని చూడండి. వెంటనే ఏమన్నాడు? మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. నిబ్బరమైన బుద్ధి లేదనుకో, మెలకువ లేదనుకో, అపవాది మనల్ని ఏం చేశాడు? మింగేశాడు. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక చింత. చింత లేదండి నాకు అనేవాడు ఎవడు లేడు. కానీ చింత ఉన్నప్పుడు ఏముండాలి? నిబ్బరం ఉండాలి. చింత వచ్చినప్పుడు నిబ్బరం లేదనుకో ఏమవుతుంది? ఒకసారి ఊహించుకోండి పరిస్థితి, అతలాకుతలం అయిపోతుంది మొత్తం పరిస్థితి, రివర్స్ అయిపోతామా లేదా? నిబ్బరం ఉన్నాడు ఏం చేస్తాడు? ఎదురు చూస్తాడు, నిరీక్షిస్తాడు, విశ్వాసం ఉంచుతాడు, దేవుడు ఉన్నాడులే సహాయం చేస్తాడు అని పోతాడు, ముందుకు సాగిపోతాడు. ఇంకా కొద్ది రోజులు ఉందాం, వెయిట్ చేద్దాం అనుకుంటాడు. నిబ్బరం లేదనుకో ఇక తాడో పేడో తేల్చుకుందాం అనుకుంటాడు, అవునా కదా? ఆలోచన చేయండి. అక్కడ వెంటనే అన్నాడు ఆ మాట, ఏమని? మీ విరోధి అయిన అపవాది వెతుకుచూ తిరుగుచున్నాడు, బీ కేర్ఫుల్ అన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, స్పీడ్ పెంచాడు ఈ విషయంలో. క్రైస్తవుల జీవితాలలో నిబ్బరము లేకుండా, మెలకువ లేకుండా సాతాను పని చేస్తున్నాడు. ఆ పని ఫోర్స్ బెటాలియన్ ఎక్కువగా దించాడు. నీ నీ మైండ్ ఎట్లా ఎట్లా చేసేస్తాడంటే చింతతో నింపేసి, ఏం దేవుడు రాబాయ్, ఏం ప్రార్థన, ఏం వాక్యము, ఏం సంఘ సహవాసం, ఏం ఉపవాస కూడికలు, ఏం సువార్త కూడికలు, ఏంది నిరీక్షణ, ఏంది బతుకు ఇది, అందుకే ఇట్లా ఏడ్చి తగలాడింది మనది. ఇదంతా అనుకుంటే అయ్యే పని కాదు. దీన్ని ఏమంటారు? నిబ్బరం అంటారా? ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి, ఈ రకమైనటువంటి ప్రవర్తనను నిబ్బరమైనటువంటి ప్రవర్తన అంటారా? అనరు. అందుకే చెప్తున్నాడు దేవుడు, నిబ్బరంగా ఉండండి, నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండండి. నిబ్బరము కోల్పోయే పరిస్థితి వస్తుంది, జాగ్రత్త, సాతాను పనిచేస్తున్నాడు, నిబ్బరం అని చెప్తున్నాడు. చింత యావత్తు ఆయన మీద వేయండి, ఆయన ఆయన మీద ఆయన మీద వేయండి, మీ మీద తీసుకోవద్దు. ఆ ప్రెషర్ తట్టుకోలేరు మీరు. మీ మీద మీరు మీ చింతను మీరు వేసుకునేటట్లుగా సాతాను పనిచేస్తాడు. ఆ ప్రెషర్ను మీరు తట్టుకోలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే అంటున్నాడు, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి అని చెప్తున్నాడు. తర్వాత మెలకువ. మెలకువ అంటే ఏంటమ్మా? మీకు ఒక మాట చెప్తా. మీరు ఒక పెన్ను పేపర్ తీసుకొని పోయిన వారం ఆదివారం ఉదయము నుంచి పొద్దున్నే లేచినప్పటి నుంచి శనివారం సా రాత్రి నిద్రపోయేంత వరకు నీ జీవితంలో, నీ ఇంటిలో, నెంబర్ వన్ ఏంటి? నీ జీవితం. నెంబర్ టూ ఏంటి? నీ ఇంటిలో సాతాను ఎన్ని రకాలుగా దాడి చేశాడు, ఎన్ని రకాలుగా పని చేయాలని చూశాడు. ఓ పెన్ను పేపర్ తీసుకుని రాయి చూద్దాం. It's my challenge. Record అవుతుంది ఈ మెసేజ్. మొత్తం క్రైస్తవ లోకానికి సవాల్ విసురుతున్నా. ఒక్కడంటే ఒక్కడు కూడా రాయలేడండి. ఒక్కడంటే ఒక్కడు కూడా రాయలేడు. కారణం ఏంటో చెప్పనా? మెలకువ లేదు, మెలకువ లేదు క్రైస్తవులకు. ప్రతిదానికి కారణం ఏమనుకుంటున్నారు? ఏదో అది కారణం, ఇది కారణం అనుకుంటున్నారు. సాతాను ఇలా పని చేస్తున్నాడు నా కుటుంబంలో, ఇలా చేశాడు, నా జీవితంలో ఇలా చేస్తున్నాడు అనే మెలకువ లేని క్రైస్తవులు ఎంతమంది చెప్పనా? నూటికి తొంభై తొమ్మిది శాతం.